World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే 18 హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు, కానీ సడన్ లాస్ చూస్తారు, అప్పుల పాలైపోతారు. లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు. గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది, అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, ఎవరి దగ్గరన్నా డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికి ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో 4 రకాల దోషాలు అంటే కూడా చెప్పబడ్డాయి నాగరాజు గారు. ధన దోషము, రుణ దోషము, విఘ్న దోషము, స్థాన దోషము అని చెప్పి 4 దోషాలు చెప్పబడ్డాయండి. బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి, అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికా ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితిలో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి. ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే the original 7th house business హౌస్గా చెప్పబడింది. ఆ స్థానంలో కనుక రాహు కానీ, అదే స్థానంలో శని భగవానుడు కానీ, అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే, లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది. దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు. మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి, ధనదోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు, శాలరీలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధనదోషము. అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసామనుకోండి ఆస్ట్రాలజీలో the original 12th house అండి, అంటే 12వ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది. ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు, బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు. కాదు, ఇన్వెస్ట్మెంట్ అండి, పెట్టుబడి. అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి, భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు. అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు. అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు. ఇది ధనదోషంగా చెప్పబడింది. ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము అని ఉంటుంది. అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు. తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలైపోతుంటారు. అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే, దాన్ని రన్ చేయాలన్నా అప్పే, అది దివాళీ తీసిన తర్వాత మళ్ళీ అప్పే, దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు. అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి, ఎంతట్లో బిజినెస్ పెట్టాలి, ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా చెప్పబడింది. ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది. రుణదోషము అనేటువంటి సెవెంత్ హౌస్లో కుజుడు నీచ స్థితిలో ఉండడము, సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు. తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము. చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు, అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం, మేకపోత గాంభీర్యంలాగా గాంభీర్యం ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అప్పులు అయిపోతారు, మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు. మొత్తానికి దివాళా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే. దీన్ని రుణదోషంగా చెప్పబడింది. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి. రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి, ఎవరిది బిజినెస్ నక్షత్రము, ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి. అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి. జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది. కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో వెళ్తారు, పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు. ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది. జాతకం ద్వారా ఈ రుణదోషం ఉందా, లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి. ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా, లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా, ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా, వైన్ షాప్ పెడితే బాగుంటుందా, రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి. అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన ఈ యొక్క రుణదోషము ధనదోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు. ఇక మూడోది ఏంటంటే విఘ్నదోషము అని ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి. ఏదో బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి, ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుంది, ఆ బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో బిజినెస్ పెడతారు. దాన్ని నడిపేటువంటి అవగాహన, దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు. అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండదు. సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది. అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది, అమ్మేయాల్సి వస్తుంది, తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా పోతుంది. అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే. ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే. దాన్ని విఘ్న దోషము అంటారు. ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది. అంటే సెటిల్మెంట్ దోషాల్లో, అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే 33 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు. అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు. దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి. కేతు టెంపరరీ ప్లానెట్ అండి, చంచల స్వభావి, అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడు ఆయన. సో ఆ కేతుగ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది. అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము. ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము, లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము, లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి. ఏదైనా స్థలం, మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి. అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు, ఎక్కడ ఏదైనా హాని కలిగి ఉండొచ్చు, ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు. వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు, ఫ్యామిలీ లైఫ్లో కూడా, పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి, డ్యామేజ్ ఉంటుంది. ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి, ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి, ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి. దీన్ని స్థాన దోషము అంటారు. ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రహము ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన దోషం ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి.
మీరు చెప్పిన దాని ప్రకారం అయితే ఈ నాలుగిట్లో వృశ్చిక రాశి వారికి ఎస్పెషల్లీ ఇండివిజువల్గా ధనం నిలబడకపోవడానికి కారణం ఏంటి, ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అండి. వృశ్చిక రాశి అంటే the original 8th house అండి. వీళ్ళకి ఏంటి అంటే జనరల్గా ఏం చేసినప్పటికీ కూడా స్టార్టింగ్ స్టేజ్లో, అది బిజినెస్ అయినా లేకపోతే జాబ్ అయినా ఏదైనా సరే స్టార్టింగ్ స్టేజ్లో నష్టము అనేటువంటిది, కష్టము అనేటువంటిది తప్పకుండా వస్తాయి. దాన్ని ఓర్చుకుని ముందుకు వెళ్తేనే వీళ్ళు సక్సెస్ అవుతారని చెప్పచ్చు. The original 7th house వీళ్ళకి వచ్చేసి శుక్రుడు అవుతారండి, వృషభము అవుతుంది. సో ఏంటి అంటే శుక్రుడు రూల్స్ ఏంటి అంటే క్రియేటివిటీ. సో వీళ్ళ జీవితంలో క్రియేటివిటీ లేకపోతే ముందుకు వెళ్ళడం చాలా కష్టము. ఖచ్చితంగా ఏదైనా కొత్తదనంతో ముందుకు వెళ్ళాలి, క్రియేటివ్గా ముందుకు వెళ్ళాలి. ఫర్ సపోజ్ ఏదైనా బిజినెస్ తీసుకున్నారనుకోండి, వీళ్ళు ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుని అదే అమ్మేద్దాం అనుకుంటే ఏమీ వర్కౌట్ అవ్వవు వీళ్ళకి. Because బుధుడు కూడా వీళ్ళకి 8th and 11th lord అయ్యారండి. సో అప్పులు పాలవ్వడము, వంశపారంపర్యంగా వచ్చిన బిజినెస్ని ఆ లెగసీని వీళ్ళు కంటిన్యూ చేద్దామని సేమ్ దాన్నే చేద్దాం అనుకునే ప్రయత్నంలో దిగిన నష్టపోయే అవకాశాలు, అప్పులు పాలయ్యే అవకాశాలు, రుణదోషం అనేటువంటిది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. Because the original 8th house and 8th and 11th lord బుధుడు అవ్వడము, రుణదోషము తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళకి ఉంటుంది. మీది వృశ్చిక రాశి అయ్యి మీరు బిజినెస్లు చేద్దామంటే నేను కొన్ని చెప్తాను, వాటిలో ట్రై చేయండి. మేజర్గా ఏంటి అంటే ఇంటీరియర్ డిజైనింగ్స్ కానీ, ఫర్నిచర్ షాప్స్ కానీ, లగ్జరీ ఐటమ్స్ కానీ, పెర్ఫ్యూమ్స్ కానీ, లేకపోతే ఆడవాళ్ళకి సంబంధించిన పట్టు చీరల వ్యాపారము, కాస్మెటిక్స్ కానీ, బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ, అండ్ ఇంకా చెప్పాలంటే ఫోటోగ్రఫీ బిజినెస్ కానీ, ఆ కెమెరా సంబంధించినవి కానీ, లేదు అనుకుంటే అలంకార పదార్థాలకు సంబంధించిన లగ్జరీ వాచెస్ కానీ, లగ్జరీ వెహికల్స్ కానీ, ఏమైనా సరే కొంచెం లగ్జరీగా, క్రియేటివ్గా, కొత్త కొత్త ఆలోచనతో మీరు ముందుకు రావాలి. అప్పుడే మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ that starting స్టేజ్లో ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. కష్టము నష్టము రెండు వస్తాయి, అప్పుల పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. అవన్నిటిని తట్టుకుని నిలబడితేనే మీ వృశ్చిక రాశి వాళ్ళకి బిజినెస్ అనేటువంటిది ఎక్సలెంట్గా సాగుతుంది అని చెప్పొచ్చు. అండ్ మేజర్గా మీ యొక్క జాతకంలో రుణదోషము అనేటువంటిది ఉండి, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ వృశ్చిక రాశి వాళ్ళు ఉండి మాకు బిజినెస్ ముందుకు వెళ్ళట్లేదు సరిగ్గా అని బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా వినాయకుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి, లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన ఎక్కువగా సంకష్టహర చతుర్థి నాడు ఎక్కువగా చేయండి, రుణదోషం నుంచి బయటపడతారు ఖచ్చితంగా. అండ్ రెండవది ఏంటి అంటే రుణ విమోచన అంగారక స్తోత్రం ఉంటుంది, మానకుండా 48 రోజుల పాటు చదవండి.
ఓకే,
బిజినెస్లో గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా చూస్తారు మీరు. అండ్ ఏంటి అంటే ఖచ్చితంగా ఒకవేళ అప్పులు ఉన్నప్పుడు, ఒకవేళ మీరు చేసే ఏ బిజినెస్ అయినా మీ పర్సనల్ చార్ట్ చూసుకున్న తరువాతనే ముందుకు వెళ్ళండి తప్ప
అంటే రుణదోషం ఉంటుందండి గోచారరీత్యా వీళ్ళకి?
ఖచ్చితంగా the original 8th house అనండి, తర్వాత 8th and 11th lord బుధుడు అవుతాడు. ఖచ్చితంగా రుణదోషం అనేటువంటిది ఉంటుంది. ముందు స్టార్టింగ్ వీళ్ళు ఏం చేసినా కష్టము నష్టము రెండు వస్తాయండి, ఖచ్చితంగా వస్తాయి.
రెమెడీ ఏంటి సార్ వీటికి?
ఎక్కువగా గణపతి అండి, లక్ష్మీ గణపతి ఆరాధన, రుణ విమోచన అంగారక స్తోత్రము ఖచ్చితంగా ఇవి పారాయణ చేయడము, ఆరాధన ఎక్కువగా చేయడము, జపము చేయడము, ఇవన్నీ చేయడం చేస్తే ఎక్సలెంట్ బిజినెస్ అనేది వీళ్ళు చేస్తారు.
జనరల్గా అంటే మీరు చెప్పినటువంటి దోషాల ప్రకారం కనుక మనం చూసుకుంటే ఇండివిజువల్గా ఎలా ఉండే అవకాశం ఉంటుంది గోచార రీత్యా? అంటే బిజినెస్ పాయింట్లో నేను చూసినప్పుడు ఇలా ఉంది, ఇండివిజువల్గా ఎలా ఉంటుందండి అసలు? అంటే ధనం వీళ్ళ దగ్గర నిలబడకపోవటం అనేది.
సో మేజర్గా వీళ్ళ దగ్గర ధనము నిలబడకపోవడానికి కారణం ఏమిటి అంటే 12th lord వీళ్ళకి శుక్రుడు అవుతారు. అంటే వీళ్ళు చేసుకునే దుబారా ఖర్చులు, అంటే దుర్వ్యసనములు, లేకపోతే దుర్వ్యయాలు, అంటే అనవసరమైన ఖర్చులు చేసుకోవడం, వృధాగా డబ్బులని ఖర్చు పెట్టడము, దాన ధర్మాలండి, అది కూడా అపాత్ర దానం చేయడం లాంటివి చేయడం మూలన తీవ్రంగా నష్టపోతారు. అండ్ మేజర్గా ఇంకొక విషయం చెప్తున్నానండి, వృశ్చిక రాశి వాళ్ళకి ఒక లేడీ, ఒక స్త్రీ వల్ల విపరీతమైన డబ్బు ఖర్చు అయిపోతాయి ఖచ్చితంగా. అది డబ్బు అవ్వచ్చు, ఆస్తి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఒక స్త్రీ మూలకంగా, అది విమెన్కా మెన్కా అని కాదు, ఎవరికైనా వృశ్చిక రాశి వాళ్ళకి ఒక ఉమెన్ వల్ల విపరీతమైన ఖర్చు అయిపోతాయి ఖచ్చితంగా. దాన్ని కనుక కవర్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఒక ఎక్సలెంట్ ఫ్యూచర్ ఉంటుంది వీళ్ళకి. అంటే డబ్బు అనేది నిలవ ఉంటుంది, లేకపోతే రూపాయి కూడా నిలబడదు.
అండ్ హెల్త్ ఇష్యూస్ అంటే మనం వృశ్చిక రాశి కోసం చెప్పినప్పుడు ఆల్మోస్ట్ అన్నీ చెప్పుకున్నాము. హెల్త్ ఇష్యూస్ కానీ మానసికంగా ఒత్తిడి ఇవన్నీ చాలా ఎక్కువైపోతాయి, ప్రెషర్స్ చాలా ఎక్కువైపోతాయి. సో ఎంత ఎంత కష్టపడతారో, ఎంత శక్తి సామర్థ్యాలు ఉంటాయో అంతే ఒత్తిడి ఉంటుంది. ప్రకృతి ఎంతగా సహకరించదు వీళ్ళకి. సో ఒకవేళ ప్రకృతి అనేది సహకరించినట్లయితే వీళ్ళకున్న సామర్థ్యానికి, శక్తికి, ఓపికకి అండ్ ఏంటి అంటే ఒక రిస్క్ తీసుకునే గుణం వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు. అండ్ అదే వీళ్ళకి ప్లస్ అవుతుంది, అదే వీళ్ళకి మైనస్ కూడా అవుతుంది.
ఎలా సార్ అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఏ దోషం ఉంది, ఏ శాపం ఉంది, లేదు అంటే గోచరరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిదండి. అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం, బుధ శుక్రుల యొక్క కాంబినేషన్, రవి బుధుల యొక్క కాంబినేషన్ ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు. సో అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా, అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలుని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే, అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, ఉమా గారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.